నిన్ననైతే రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి kcr మీదనైతే మళ్ళీ నిప్పులు చెలరేగించిండు. మొత్తం మీదనైతే రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ చేసిండు. ఏంటంటే అటు బీఆర్ఎస్ పార్టీ మొత్తం మనుగడ పోతుంది, అసలు బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతుంది, ఇక మళ్ళా కొత్తగా ఈ జలాలపైన మళ్ళా ఇక జలాల మీద మాట్లాడుతున్నారు అని చెప్పి అయితే రేవంత్ రెడ్డి అంటుండు. ఏందనైతే ఒకసారి చూద్దాం. kcr సంతకమే మరణ శాసనం. నిన్న రేవంత్ రెడ్డి అంటుండు kcr సంతకమే మరణ శాసనం, రాజకీయంగా లబ్ధి పొందాలనేదే kcr ప్రయత్నం. అంటే రాజకీయంగా లబ్ధి పొందాలనేదే kcr ప్రయత్నం. గతంలో కూడా మనం చూసినాం, ఆయన్ను ఉరి తీసినా తప్పులేదు, పాలమూరు పాలమూరు సోర్సు శ్రీశైలానికి మార్చడానికి ఆనాడు ఆమోదం తీసుకోలేదు, ఈ విషయం బయటపడుతుందనే అసెంబ్లీకి రావడం లేదు. చూసిర్రా? ఈడ వాస్తవానికి చెప్పాలంటే సరే ఇద్దరు పార్టీలు ఎట్లా చేస్తారో తర్వాత, కానీ అయ్యో kcr ఏం చేసిండు, ఆనాడు ఆమోదం తీసుకోలేదు, ఈ విషయం బయటపడుతుందనే అసెంబ్లీకి రావడం లేదు రేవంత్ రెడ్డి చెప్తుండు ఇట్లా. మరి మరి ఎవరు తీసుకుర్రు ఏందోనైతే మనకు తెలియదు. కానీ ఈ అంశం పైన ప్రభుత్వం విచారణ జరుపుతుంది, డైవర్షన్ కోసమే హరీష్ రావు బనకచర్ల అంటూ డ్రామా చేస్తున్నారు. అంటే ఈ విషయం పైన ప్రభుత్వం విచారణ జరుపుతుంది, ఆ విషయాన్ని డైవర్షన్ చేయడానికి హరీష్ రావు గారు హరీష్ రావు గారు డ్రామా చేస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి అంటుండు. kcr అసెంబ్లీకి వస్తే గౌరవ మర్యాదలకు భంగం కలగనివ్వం. రేవంత్ రెడ్డి అంత ఆయన అంత ప్రెస్ మీట్లో అంత హాట్ కామెంట్ చేసినా కానీ అసెంబ్లీకి మీరు వస్తే మేము ఎలాంటి ఇబ్బందులు వేయము, గౌరవంగా మిమ్మల్ని గౌరవంగానే చూస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తుండు. అంటే గతంలో ఆంధ్ర రాష్ట్రంలో జరిగినట్టయితే మేము ఏం చేయము, మీరు అసెంబ్లీకి రా రమ్మ రమ్మని చెప్పి అయితే రేవంత్ రెడ్డి చెప్తుండు. ఆయన తన అనుభవాన్ని సభలో పంచుకోవాలి. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనంతరం CM Revanth Reddy అయితే చెప్తుండు, మీరు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మీ అనుభవం గురించి మాకు చెప్పుర్రి, ఎట్లా ఏం చేస్తే ఇంకా ఏం చేయాలి, ప్రభుత్వానికి సూచనలు ఇయ్యరని చెప్పి కూడా రేవంత్ రెడ్డి చెప్తుండు. బీఆర్ఎస్ మనుగడ కోసమే వివాదం, అంటే బీఆర్ఎస్ పార్టీ మనుగడ కోసమే ఈ వివాదాన్ని తీసుకొస్తుర్రు, ఇట్లా చేస్తుర్రు అని చెప్పి కొన్ని కామెంట్స్ అయితే రేవంత్ రెడ్డి చెప్పిండు. మొత్తం మీద అయితే కేసీఆర్ను అసెంబ్లీకి రండి, మీరు మీరు అసెంబ్లీకి వచ్చి అంశాలపైన చర్చించండి, సూచనలు చేయండి, మీరు అనుభవం కలిగిన వారు, ఒక రాష్ట్రానికి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇంత అని రేవంత్ రెడ్డి చెప్తుండు. మరి kcr ఏమో ఇట్లా రయ్యమనత్తుండు, ఇట్లా రయ్యన పోతుండు, వచ్చి రెండు నిమిషాలు కూడా ఉంటలేడు. ఇక బీఆర్ఎస్ పార్టీలేమో పెద్ద పులి బయటకు వస్తుందని చెప్పి వాళ్ళు డబ్బాలు కొడుతుర్రు సోషల్ మీడియాలల్లో. ఓ ఇక అసెంబ్లీలో యుద్ధమే అంటారు. అసెంబ్లీలో యుద్ధం అయితే లేదు, ఏమైతే లేదు. ఇప్పుడు ఇక కవితక్క కూడా ఒక మాట అన్నది, అట్లనే ఏంటంటే గతంలో కవిత కన్న మాట ఏంటంటే బబుల్ షూటరు అది ఇదని, ఇక పిల్ల బచ్చాలతో ఏమైతే అన్నట్టు అసెంబ్లీ సాగుతుంది. మరి ఇక చూద్దాం మరి ఇక మళ్ళీ kcr మళ్ళీ ఆరు నెలలకు వస్తాడా, మళ్ళా సంవత్సరానికి వస్తాడా, లేకపోతే మరి ఎప్పుడు మళ్ళా ఇక ఎన్నికల టైంకి వచ్చి మళ్ళీ సంతకం పెట్టి మళ్ళీ జీతం తీసుకోవడానికి వస్తాడా? మరి రేవంత్ రెడ్డి అంత తిడుతున్నా అంత చేస్తున్నా మీరు పెద్దలు, మిమ్మల్ని గౌరవిస్తాము, మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకుంటాము, మర్యాదపూర్వకంగా మేము చూసుకుంటాము, మీరు అసెంబ్లీకి రావాలని చెప్తుండు. గంత తిట్టి గంత చేసినా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన ఆయన బాధ్యతలు ఆయన చెప్పే పద్ధతి అని చెప్తుండు. మరి ఇక బాపు ఎప్పుడు పోతాడో చూద్దాం మరి ఇక.